అందరికీ నమస్కారం. ఇక్కడికి చేసిన విలేకరులకు, మీడియా మిత్రులకు నా నమస్కారాలు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో చంద్రబాబు నాయుడు సంపద సృష్టిస్తాను, నా దగ్గర మన్ సంపద సృష్టించడానికి మంత్రదండం ఉందని చెప్పిన వారు అధికారంలోకి రాగానే ఆయన మంత్రదండంతో సంపద సృష్టిస్తాడని అందరూ అనుకున్నారు. కానీ ఆయన మంత్రదండం ఎక్కడ పోయిందో పోగొట్టుకున్నట్టున్నారు. సంపద సృష్టించడం పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ అందరినీ భయభ్రాంతులు చేశారు. అలాగే ఈ మెడికల్ కాలేజీలను జగనన్న రెండు వేల ఇరవై ఇరవై ఒకటి కరోనా టైంలో ఎప్పుడు మనకు ప్ర ప్రపంచమంతా అట్టుడికిపోతుంది. అలా అలాంటి టైంలో నేనున్నానని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలను తన ఇంటి వారిగా చూసుకొని ప్రతి ఇంటికి వైద్యం అందించారు. ప్రతి ఆ టైంలోనే ఆయన ఒక ఆలోచన తట్టి ప్రతి జిల్లాలోనూ ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని చెప్పేసి పదిహేడు కాలేజీలను సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పించి తీసుకొచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు ప్రస్తుతానికి పది ఏడు కాలేజీలు పూర్తయి ఐదు కాలేజీలలో అడ్మిషన్స్ అయ్యి జరుగుతూ ఉంటే ఏ కాలేజీ కూడా మొదలు కాలేదని చెప్పేసి అబద్ధాలు చెప్పారు. ఆయనతో పాటు ఆయన మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క మాట. మంత్రి పార్థసారథి వచ్చేసి ఆయన మన ప్ర వైసీపీ ప్రభుత్వంలో చేశారు కాబట్టి ఆయనకు విషయం తెలుసు కాబట్టి ఐదు కాలేజీలు పూర్తయ్యాయని ఆయన ఏదో కొంత గొప్ప చెప్పారు. మిగతా వాళ్ళు మాత్రం ఒకటే లేదు, అసలు ఏ కాలేజ్ కూడా ఓపెన్ కాలేదు అని చెప్పారు. ఇంకొక మంత్రి ఒక ముందడుగేసి ఒక పక్క బిల్డింగ్ ఉంటే ఒక పక్క వానబడి చిన్న గుంతలో నీళ్ళు ఉంటే ఇదో ఇదే మెడికల్ కాలేజ్, ఇదే గుంతలో నీళ్ళు ఉన్నాయి, ఇది ఆహా ఓహా అని జగన్మోహన్ రెడ్డి ఇలా చెప్తున్నారు అంటున్నారు. మేము కూడా మొన్న వెళ్ళి చూసాం. ప్రతి పదిహేడు కాలేజీలలో పది కాలే ఏడు కాలేజీలు పూర్తయి మిగతావి సిక్స్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. రేపు పంతొమ్మిదవ తేదీ దీన్ని ఇంకా భారీ ఎత్తున మా యువజన విభాగం కానీ విద్యార్థి విభాగంలో కానీ అందరం భారీ ఎత్తున వెళ్ళి రాష్ట్రంలో ప్రతి మూలకు జగనన్న చేశారు, చంద్రబాబు నాయుడు దీన్ని అబద్ధం చేసి చూపించారని చెప్పేసి మేము భారీ ఎత్తున నిరసన చేయడానికి వెళ్తూ ఉన్నాము. Thank you.